ఇంద్రుడు ప్రతిష్ఠించిన ఆలయమది. త్రేతాయుగం, ద్వాపరయుగంలోనూ పూజలనందుకున్న వైభవం ఆ ఆలయం సొంతం. సీతారాములు, కుంతి సైతం ఈ ఆలయాన్ని సందర్శించారని ప్రతీతి. అదే ఆంధ్రప్రదేశ్ పిఠాపురంలోని కుంతి మాధవస్వామి ఆలయం. పంచ మాధవ క్షేత్రాల్లో ఒకటిగా వెలిసిన ఈ ఆలయం గురించి ఈరోజు అనగనగాలో. దధీచి వెన్నుముకతో తయారు చేసిన వజ్రాయుధంతో దేవేంద్రుడు వృత్తాసురుణ్ణి సంహరిస్తాడు. తన వెన్నుముకనిచ్చి దధీచి ప్రాణత్యాగం చేయడంతో బ్రహ్మహత్యా పాతకం తొలగించుకునేందుకు 5 మాధవ క్షేత్రాలను నిర్మిస్తాడు. అలా వారణాసిలో బిందు మాధవస్వామి, ప్రయాగలోని వేణుమాధవస్వామి, రామేశ్వరంలోని సేతుమాధవస్వామి, తిరువనంతపురంలోని సుందర మాధవస్వామి ఆలయాలను ప్రతిష్ఠించాడు. అలా పిఠాపురంలో మాధవస్వామి క్షేత్రం ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని త్రేతాయుగంలో సీతారాములు సందర్శించారని స్థలపురాణం చెబుతోంది. ఇక ద్వాపరయుగంలో పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు కుంతీదేవి ఈ ఆలయాన్ని సందర్శించిందని, ఈ సందర్భంగా స్వామివారికి విశేష పూజలు చేయగా స్వామి ప్రత్యక్షమై ఆమెను అనుగ్రహించారట. ఇక అప్పటి నుంచి ఈ ఆలయానికి కుంతి మాధవస్వామి ఆలయమని పేరు వచ్చింది. మౌర్యులు, పల్లవులు, చాళుక్యులు ఇలా అనేక రాజవంశాల పాలనలో ఓ వెలుగు వెలిగిన ఈ ఆలయం ఆ తర్వాత ముస్లిం రాజుల దండయాత్రలో ధ్వంసమైంది. మళ్లీ 17వ శతాబ్దంలో పద్మనాయక రాజుల హయాంలో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. కాగా ఇదే పేరుతో విజయనగరం సమీపంలోని పద్మనాభంలోనూ ఓ ఆలయం ఉండడం విశేషం. ఈ ఆలయాన్ని కుంతీదేవి కట్టించిందని అక్కడి స్థల పురాణం చెబుతోంది.